హలో, నేను విశ్వేశ్వరరావు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ప్రత్యేకించి chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా, మంత్రిగా nara lokesh గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ఒక చరిత్రని సృష్టించారు ఆంధ్రప్రదేశ్లో lokesh గారు. ఎలా అంటే మెగా డిఎస్సిని నిర్వహించారు. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టుల్ని భర్తీ చేశారు. అదేదో ఆషామాషిగా జరిగినటువంటి ఎగ్జామ్ కాదు. దానికి రకరకాల అడ్డంకులని కొంతమంది సృష్టించారు. నిజంగా ప్రభుత్వం కనుక నాన్ సీరియస్గా ఉంటే కోర్టులో ఉంది అది అని చెప్పి తప్పించుకోవచ్చు. కానీ అసాధ్యం అనుకున్నటువంటి దాన్ని సుసాధ్యం చేసి చూపించారు nara lokesh గారు. ఈ విషయంలో కొంతమంది వ్యతిరేకించవచ్చు ఆయన్ని, కానీ ఆయన చేసినటువంటి ప్రయత్నం మాత్రం డిఎస్సి అభ్యర్థులు, డిఎస్సికి పరీక్షకు హాజరైనటువంటి అభ్యర్థులు కానీ, ఎంపికైనటువంటి అభ్యర్థులు కానీ, వాళ్ళకి సంబంధించినటువంటి తల్లిదండ్రులు కానీ, వాళ్ళ బంధువులు కానీ, స్నేహితులు కానీ అందరూ హర్షించదగ్గ పరిణామం. ఏంటంటే, సాధారణంగా ప్రభుత్వాలు ఏదైనా నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఆ నోటిఫికేషన్ మీద కొంతమంది న్యాయస్థానాలకు వెళ్తూ ఉంటారు. ఇక ఆ న్యాయస్థానాల్లో ఆ కేసు ఎన్ని సంవత్సరాలకి పరిష్కారం అవుతుందో తెలియదు. మనకి ఇండియన్ జ్యుడిషియరీకి సంబంధించినటువంటి అంశాలని మనం తీసుకుంటే కనుక ఒక్కసారి కోర్టులోకి కేసు పడితే అది ఎప్పుడు పరిష్కారం అవుతుందో తెలియదు. ఈ విషయాన్ని నేను చెప్పడం కాదు, సుప్రీంకోర్టు జడ్జిలే చెప్పారు. సత్వర న్యాయం కావాలి భారతదేశంలో, ఆ దిశగా అడుగులు వేయాలి, ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టాలి, ఇవన్నీ చెప్తూనే ఉన్నారు ఎప్పటి నుంచో. ఉదాహరణకు జగన్మోహన్ రెడ్డి గారి కేసు తీసుకుంటే ఆస్తుల కేసు, ఆయన దోష నిర్దోష అని చెప్పడానికి పన్నెండు సంవత్సరాలు గడిచిపోయింది. ఇప్పటికి కూడా ఆ కేసులు చెప్పట్లేదు, ఆ కేసుల మీద వాయిదాలు కూడా నడవట్లేదు. అట్లీస్ట్ ఇప్పుడు అది ఎన్ని సంవత్సరాలకు అవుతుందో కూడా తెలియదు. అంటే ఒక్కసారి న్యాయస్థానానికి కేసు వెళ్తే అది ఎప్పుడు తీర్పిస్తుందో కూడా తెలియదు. ఒకవేళ కింది కోర్టు ఇచ్చినా పై కోర్టు, ఆ పై కోర్టు, ఆ పై కోర్టు, మొత్తం ఎంతవరకైనా ప్రొలాంగ్ చేయొచ్చు. కానీ చిత్తశుద్ధితోటి పారదర్శకంగా nara lokesh గారు వ్యవహరించారు. అందుకే కోర్టులో కేసులు వేసినప్పటికీ mega DSC మీద కొంతమంది పగడ్బందీగా న్యాయ నిపుణులతోటి ఒక మంచి టీంని ఏర్పాటు చేసుకొని న్యాయస్థానాల్లో ఫైట్ చేసి mega DSC ఫలితాలను విడుదల చేశారు. ఆ కారణంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది టీచర్లు కొత్తగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పాఠశాలల్లో కనిపించబోతున్నారు. వాళ్ళల్లో సగం మంది మహిళా టీచర్లు ఉన్నారు.
ఇది మరొక రికార్డు. డిఎస్సిని గత కొన్ని సంవత్సరాలుగా నిర్వహించలేదు, గత ప్రభుత్వాలు నిర్వహించాల. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు డిఎస్సి నిర్వహించాల. కొన్ని సంవత్సరాల నుంచి దాన్ని పెండింగ్ పెడుతూ వచ్చారు. ఇప్పుడు lokesh గారు మంత్రి, విద్యాశాఖ మంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి ఆధ్వర్యంలో డిఎస్సి నిర్వహించారు. అంతకుముందు డిఎస్సీలు కూడా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే నిర్వహించారు. chandrababu నాయుడు గారు ఎప్పుడైనా డిఎస్సి నిర్వహించి వస్తున్నారు. ఆ హిస్టరీ కనుక చూస్తుంటే జాబ్ క్యాలెండర్ అని చెప్పారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఆ జాబ్ క్యాలెండర్ ఎటు పోయిందో తెలియదు. ఆయన నియమించినటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు, ఆయన ఇచ్చినటువంటి ఉద్యోగాలు ఏమైనా ఉన్నాయంటే గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించినటువంటి ఒక లక్ష ఎనభై వేల ఉద్యోగాలు ఏమి ఉంటాయి అవి, ప్లస్ వాలంటీర్లు. వాలంటీర్లు అనేది ఉద్యోగాలు కాదు అవి, కానీ వాటిని కూడా ఉద్యోగాలు జాబితాలు వేసి అప్పట్లో చెప్పారు. అంతకు మించి ఎక్కడా కూడా రిక్రూట్మెంట్ జరగలేదు. అక్కడక్కడ కొన్ని కొన్ని చిన్న చిన్న జరుగుంటాయేమో కానీ భారీగా జరగలేదు. ఈ డిఎస్సిని పెండింగ్లో పెడుతూ వచ్చారు వాళ్ళు. సో అందుకే ఇప్పుడు ఛాలెంజింగ్గా తీసుకొని lokesh గారు ఈ డిఎస్సి ఎగ్జామ్ నిర్వహించడంతో పాటు పకడ్బందీగా ఫలితాలని వెల్లడించకుండా ఆపాలని చెప్పి చాలామంది ప్రయత్నం చేసినప్పటికీ న్యాయస్థానాల్లో ఫైట్ చేసి ఫలితాలను వెల్లడించారు. ఇప్పుడు ఈ అకాడమిక్ ఇయర్ నుంచి, కొత్త అకాడమిక్ ఇయర్ నుంచి కొత్తగా ఎంపికైనటువంటి టీచర్స్ ఆయా పాఠశాలల్లో కనిపించబోతున్నారు. ప్రత్యేకించి మహిళలు ఎక్కువగా కనిపించబోతున్నారు. chandrababu నాయుడు గారు కూడా తాజాగా ఆయన కొన్ని అనౌన్స్ చేశారు. కిలోమీటర్కి ఒక ప్రాథమిక పాఠశాల, ఐదు కిలోమీటర్లకు ఒక అప్పర్ ప్రైమరీ స్కూలు, అలాగే ప్రతి మండలానికి ఒక జూనియర్ కాలేజీ, ప్రతి నియోజకవర్గానికి ఒక డిగ్రీ కాలేజీ, అలా ఆయన ఒక ప్రణాళిక పెట్టుకున్నారు. విజన్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లో రాబోయేటువంటి రోజుల్లో విద్యా వ్యవస్థ, ఆరోగ్యం, విద్యా వైద్యం ఈ రెండింటి మీద ఫోకస్ పెడుతున్నారు chandrababu నాయుడు గారు. వాటికి టెక్నాలజీని జోడించి ప్రపంచంతో పోటీ పడేలా చేస్తూ ఉన్నారు. జాబ్ మేళాలు పెడుతున్నారు. విదేశీ విద్యను అందుబాటులో తీసుకురావడానికి స్కిల్ ఆడిట్ చేస్తున్నారు గతంలో ఎప్పుడు లేని విధంగా. ఇవన్నీ కూడా విద్యా వ్యవస్థలో చేపడుతున్నటువంటి సంస్కరణలు. దాంట్లో భాగంగా ఈ mega DSC నియామకాలు చేపట్టారు. దానికి సంబంధించినటువంటి వివరాలు మనం చూస్తే కనుక ఇక్కడ ఆల్రెడీ అన్ని పేపర్లో కూడా వచ్చింది. ఇక్కడ చూడండి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి mega DSC ప్రకటన ఏప్రిల్ ఇరవైన విడుదల చేసింది. మూడు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల మంది అభ్యర్థులు ఐదు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల డెబ్బై ఐదు దరఖాస్తులు సమర్పించారు. జూలై జూన్ ఆరు నుంచి జూలై రెండు వరకు రెండు విడతలుగా ఆన్లైన్ పరీక్షలు దీనికి నిర్వహించారు. అలాగే జూలై ఐదున ప్రాథమిక కీ విడుదల చేశారు.
ఆగస్టు ఒకటిన తుదికి విడుదల చేశారు. టెట్కు ఇరవై శాతం వెయిటేజ్ ఇచ్చారు టెట్ చదివినటువంటి వాళ్ళకి. దీంట్లో డిఎస్సిలో ఏడు విడతలుగా అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలనను అధికారులు పూర్తి చేశారు. ఎందుకంటే చాలా పకడ్బందీగా ఏడు విడతలుగా చేశారంట అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన, అంటే వాళ్ళు చదివిన అర్హత ఇవన్నీ కూడా. భర్తీ కాని పోస్టులు ఈ ఎగ్జామ్లో ఈ నాలుగు వందల ఆరు పోస్టులకి క్వాలిఫై అయినటువంటి వాళ్ళు లేరు. డిఎస్సిలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ ఖాళీలకు గాను పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఏడు పోస్టులను అధికారులు భర్తీ చేశారు. ఆయా విభాగాల్లో అభ్యర్థులు అందుబాటులో లేకపోవడంతో నాలుగు వందల ఆరు పోస్టులు భర్తీ కాలేదు. జిల్లాల వారీగా భర్తీ చేసిన ఖాళీగా మిగిలిన పోస్టులు ఇవి. సో జిల్లాల వారీగా చూపించారు ఇది. ఇక్కడ చూడండి, అనంతపురం ఇది వేకెన్సీస్ ఎనిమిది వందల పదకొండు ఉన్నాయి, ఏడు వందల యాభై ఐదు ఫిలప్ చేశారు, ఇంకా యాభై ఆరు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఇక చిత్తూరు పద్నాలుగు వందల డెబ్బై ఎనిమిది ఖాళీలు ఉన్నాయి, పద్నాలుగు వందల ఎనిమిదిని ఫిలప్ చేశారు, డెబ్బై ఇంకా ఖాళీ ఉన్నాయి. ఈస్ట్ గోదావరి పదమూడు వందల యాభై మూడు పోస్టులు ఇప్పుడు ఫిలప్ చేస్తున్నారు, అదే ఉన్నాయి. వాటిలో పదమూడు వందల నలభై తొమ్మిది ఇప్పుడు ఫిలప్ చేయబోతున్నారు కొత్తగా ఎంపికైన వాళ్ళతో, ఇంకా నాలుగు మాత్రమే ఖాళీగా ఉన్నాయి. సో దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ అయిపోయింది ఈస్ట్ గోదావరిలో. గుంటూరు వచ్చేసి పదకొండు వందల యాభై తొమ్మిది మంది ఖాళీలు ఉంటే యాభై తొమ్మిది, పదకొండు వందల నలభై మంది ఎంపికయ్యారు, వాళ్ళతో పూర్తి చేస్తున్నారు, భర్తీ చేస్తున్నారు, ఇంకా పంతొమ్మిది ఖాళీలు ఉన్నాయి. కడప వచ్చేసి ఏడు వందల పన్నెండు ఖాళీలు ఉన్నాయి, ఆరు వందల ఎనభై మందిని దాంట్లో నియామకం చేయబోతున్నారు, ఇంకా ముప్పై రెండు ఖాళీలు ఉన్నాయి. కృష్ణా జిల్లాలో పన్నెండు వందల పదమూడు పోస్టులు ఉన్నాయి, ఖాళీలు ఇప్పుడు భర్తీ చేసే పది పన్నెండు వందల మూడు ఖాళీలు పది ఉన్నాయి. కర్నూలు వచ్చేసి రెండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది పోస్టులు ఉన్నాయి, రెండు వేల ఐదు వందల తొంభై మంది ఎంపికయ్యారు, ఇంకా ఎనభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. నెల్లూరు వచ్చేసి ఆరు వందల డెబ్బై మూడు ఖాళీలు ఉంటే ఆరు వందల యాభై ఏడు ఫిలప్ అయ్యి ఇంకా పదహారు పోస్టులు ఉన్నాయి ఖాళీగా. ప్రకాశం వచ్చేసి ఆరు వందల డెబ్బై రెండు పోస్టులు, ఆరు వందల అరవై ఒకటి ఫిలప్ అయిపోయి పదకొండు వందల పదకొండు మంది ఇంకా ఖాళీ ఉన్నాయి, పదకొండు పోస్టులు. శ్రీకాకుళం వచ్చేసి ఐదు వందల నలభై మూడు పోస్టులకు గాను ఐదు వందల ముప్పై ఐదు మంది నియామకం అయింది, ఎనిమిది పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఇక విజయనగరం పదకొండు వందల ముప్పై తొమ్మిది పోస్టులు ఉంటే పదకొండు వందల ముప్పై నాలుగు ఫిలప్ చేశారు, ఐదు ఖాళీగా ఉన్నాయి. విజయనగరం ఐదు వందల ఎనభై మూడు పోస్టులు ఉంటే ఐదు వందల డెబ్బై ఎనిమిది ఖాళీ ఫిలప్ చేశారు, ఐదు ఖాళీగా ఉన్నాయి. వెస్ట్ గోదావరి వచ్చేసి పది వందల డెబ్బై ఏడు డెబ్బై నాలుగు పోస్టులు ఉంటే పది వందల అరవై మూడు పోస్టులు ఫిలప్ చేశారు, ఒక పదకొండు వందల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. జోన్ వన్ మూడు వందల తొంభై ఐదు పోస్టులు ఉంటే మూడు వందల తొంభై ఫిలప్ అయినాయి, ఐదు పోస్టులు ఖాళీ ఉన్నాయి. జోన్ టూ వచ్చేసి జోన్ల వారీగా వచ్చేటప్పటికి మూడు వందల నలభై ఏడు ఉన్నాయి, మూడు వందల ముప్పై మూడు ముప్పై ఫిలప్ చేశారు, పదిహేడు ఖాళీగా ఉన్నాయి. జోన్ త్రీ వచ్చేసి ఐదు వందల డెబ్బై రెండు ఖాళీగా ఉన్నాయి, ఐదు వందల యాభై ఎనిమిది భర్తీ చేశారు, పద్నాలుగు ఖాళీ ఉన్నాయి. జోన్ ఫోర్ వచ్చేసి ఆరు వందల ఎనభై ఆరు ఇక్కడ ఉన్నాయి ఖాళీలు. ఆరు వందల అరవై ఏడు భర్తీ చేశారు. ఇంకా పంతొమ్మిది పోస్టులు ఉన్నాయి ఖాళీగా. టోటల్ వచ్చేసి పదహారు వేల మూడు వందల నలభై ఏడు, దానికి గాను పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఏడు మంది ఎంపికయ్యారు. ఇంకా నాలుగు వందల ఆరు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సో ఇది వాస్తవంగా డేటా ఇది. సో వీళ్ళంతా తుది జాబితాలో ఎంపికైన వారిలో ఏడు వేల తొమ్మిది వందల యాభై ఐదు మంది మహిళలు ఉన్నారు, ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు మంది పురుషులు ఉన్నారు. దాదాపు ఇంచుమించుగా ఈక్వల్గా ఉన్నారు, ఒక ఇరవై మంది అటు ఇటు. పురుషులతో దాదాపు సమానంగా ఎంపికయ్యారు. వీళ్ళకి పండగ వాతావరణం నెలకొంది. ఇక nara lokesh గారు ఏం చెప్తున్నారంటే, మీరు క్వాలిఫై కానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎంపిక కానటువంటి వాళ్ళు, వాళ్ళేం నిరుత్సాహపడద్దు. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ప్రకారం డిఎస్సిని నిర్వహిస్తాము అని చెప్పి ఆయన అనౌన్స్ చేశారు. కాబట్టి ఇప్పుడు ఒకవేళ ఎంపిక కాకపోయినటువంటి వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి డిఎస్సి ఉంటుంది అని చెప్పి హామీ ఇచ్చారు lokesh గారు. కాబట్టి ఖచ్చితంగా lokesh గారు హామీ ఇస్తే అది జరిగి తీరుతుంది, మళ్ళీ డిఎస్సి ఉంటుంది, ప్రతి సంవత్సరం డిఎస్సి జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉంటుందని అన్నారు. ఫిలప్ చేయడానికి ఇప్పుడు నాలుగు వందల ఆరు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వాటితో పాటు ఇంకేమైనా వేకెన్సీ అయితే కనుక వాటికి కూడా నోటిఫై చేసి వచ్చే ఏడాది మళ్ళా డిఎస్సి రాయటానికి అవకాశం ఉంది. సో ఇది mega DSC. గతంలో ఎప్పుడు ఇంత పెద్ద ఎత్తున నియామకాలు చేపట్టలేదు. విద్యా సంస్కరణలో భాగంగా lokesh గారు ఇనిషియేటివ్ తీసుకుని చేసినటువంటి ప్రయత్నం ఇది. ఈ ప్రయత్నం మీద ఆయన సక్సెస్ అయినట్ట కానట్ట దీని మీద మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.